Thank you. Right sir, కొంచెం ఉండండి ఉండండి, ఉండండి సార్. మీరు ఇటు రండి. అమ్మ ఇంకో సార్. సార్ మీరు చేయండి, మీరు ఇద్దరు చేసినట్టు చేయండి. రైట్, వస్తున్నా సార్.
దీక్షిత్,
దయచేసి కొబ్బరికాయ ఏం కొట్టకండి అయ్యా. కొంచెం సైడ్ కుండి చేసుకోండి సార్, అడ్డంగా ఉంటే ఎట్లానండి? వెనక వాళ్ళకి దర్శనం కాదు, సైడ్ ఉండండి. అటు మేడం దిక్కు వెళ్ళండి, మొత్తం అటు జరగండి. అట్లా పక్కకుండి చేసుకుంటే మీకు కూడా ఇబ్బంది కాకుండా ఉంటది. అమ్మ పోయమ్మా, నీ పాలు పోయు, పాలు పోయు, పత్రి పెట్టు, నీళ్లు పెట్టు.
దీక్ష, దీక్ష.
ఓం నమః శివాయ. హర శంభో మహాదేవ విశ్వేశ్వర పరమపద శివశంకర సర్వాత్మ నీలకంఠ నమోస్తుతే. నిజామాబాద్ పట్టణంలోని అతి పురాతనమైన శైవక్షేత్రంగా ప్రసిద్ధిగాంచిన నీలకంఠేశ్వర దేవాలయంలో ఈరోజు ఆర్యవైశ్య సేవా సంఘం వాళ్ళు ఇందూరు దేవాలయ పరిరక్షణ పరిశుభ్రతంగా దేవాలయాలన్నీ శుభ్రపరుస్తున్నారు. ప్రతి నెల మాసంలో ప్రతి గురువారం బుధవారంలో, మొదటి వారంలో వచ్చే బుధవారం రోజున ఆయా దేవాలయాలు పోయి పరిశుభ్రత కార్యక్రమాలు చేసి మన ధర్మాన్ని కాపాడుతున్నారు. దేవాలయం ఈ విధంగా ఉండాలి. దేవాలయంలో ఎంత శుభ్రం ఉంచితే అంత మంచిది. అది ఒక వాళ్ళదే కాదు, మనందరికీ కర్తవ్యం కనుక మనమందరం కూడా వారికి సహకరించి వాళ్ళు చేసే శుభ్రత కార్యక్రమంలో మనవంతు కూడా తోచిన సాయం, తోచిన వంటి సహకారం నుంచి మన దేవాలయాన్ని కూడా పరిరక్షణ చేసుకోవాలి, కాపాడుతున్నాము. అంతేకాకుండా దేవాలయము, ఇల్లు ఎంత పరిశుభ్రంగా ఉంచుకుంటామో అక్కడ లక్ష్మీదేవి నివాసం ఉంటుంది కనుక మనమందరం కూడా ఈ కర్తవ్యాన్ని మన కర్తవ్యంగా భావించి దేవాలయం యొక్క పరిశుభ్రత కాపాడాలని కోరుతున్నాము. బోలా శంకర భగవాన్
శంకర.
నీలకంఠేశ్వర భగవానికి అందరికీ జై శ్రీరామ్. ఓం నమః శివాయ. రండి, రండి. ఓం నమః శివాయ. ఈరోజు ఇందూర్ దేవాలయాల పరిశుభ్రత కమిటీ ఆధ్వర్యంలో నీలకంఠేశ్వర ఆలయం శుభ్రం చేసేటటువంటి అదృష్టం ఆలయ పరిశుభ్ర కమిటీ వాళ్లకు దక్కింది. ఈ పరిశుభ్ర కమిటీలో ఇటువంటి అదృష్టాన్ని ఇందూర్ పట్టణ వాసులు, హిందువులందరూ కూడా ఈ అదృష్టాన్ని పొందాలని మరీ మరీ కోరుతా ఉన్నాం. ఈరోజు ఎంతో అద్భుతమైన పురాతన స్వయంభూ ఆలయం. ఈ ఆలయం పరిశుభ్రం చేయడం అంటే ఓ ఏడు జన్మల సుకృతం ఉంటే తప్ప కాదు, ఒక్క జన్మకైతే కాదు ఇది. ఏడు జన్మల పుణ్యఫలాలు ఉంటేనే ఇటువంటి ఆలయాల పరిశుభ్రత కార్యక్రమంలో మీరు పాల్గొంటారు. మరి మీ అందరికీ ఇటువంటి అవకాశం రావాలి, మీ అందరికీ ఇటువంటి అదృష్టం కలగాలి, మీ కోరికలన్నీ నెరవేరాలని చెప్పి కోరుకుంటున్నాం. మీరందరూ కూడా ఈ ఆలయంలో చేద్దామంటే పని దొరకకుండా చేయాలని హిందువులందరినీ చేతులెత్తి నమస్కరించి మరీ మరీ కోరుతా ఉన్నాం. వచ్చే మళ్ళీ బుధవారం ఆలయం పరిశుభ్రత ఉంటుంది. అది 2 రోజుల ముందు తెలియజేయడం జరుగుతుంది. మీరందరూ వచ్చి ఆ భగవంతుని కృపకు పాత్రలు కాగలని కోరుతున్నాం. జై శ్రీరామ్. హర్ హర్ మహాదేవ్.
మాత, జై జై గోమాత. ఈ రోజు వచ్చిన నీలకంఠేశ్వర ఆలయ భక్తులకు, ఏదైతే హిందూ బంధువులకు ప్రత్యేక శుభాభినందనలు, కృతజ్ఞతలు. ఏదైతే గోసేవా సమితి వీరమల్లి ఆధ్వర్యంలో ఏదైతే కార్యక్రమం నిర్వహిస్తున్నారో ఆలయ పరిశుభ్రత, ఇది ఎంతో ఆనందదాయకం. ఈ రోజు మహా శ్రీ విష్ణు ప్రత్యక్షంగా మనకు కనబడ్డట్టు ఎంతో కార్యక్రమాలు మనం జరుపుతున్నాం. ఈ శివుని ఆశీస్సులతో ఎంతో ఆనందం. NHRC ముందు నుంచే చెప్తుంది, నేషనల్ హ్యూమన్ రైట్స్ ఏమని చెప్తుందంటే, మానవ హక్కుల కమిషన్ ఏదైతే ఆలయాల పరిశుభ్రత కమిటీ చేస్తుందో దాని వెనుక మేము ఉంటాం. అయితే ప్రతి వారం ఒక వారం 10 మంది వస్తే ఇంకో వారం 20, ఆ తర్వాత ఇప్పుడు 100 మంది వచ్చాం. 100 మంది వచ్చి అంటే ఇది పూర్వజన్మ సుకృతం ఉంటే కానీ మనకు లభించదు. ఏదైతే వందల ఏళ్ల నాటి ఆ ఆలయాలు, ఆ విగ్రహాలు మనకు కడిగే అవకాశం దొరికిన ఆ శివునికి మనం ఎన్ని కోట్ల జన్మలు ఎత్తినా తక్కువనే మనం రుణపడి ఉన్నాం. ఈ వీరమల్లు పరివారికి మనం రుణపడి ఉన్నాం. ఏదైతే వీరమల్లి గారు సైన్యాన్ని తయారు చేశారు కదా, ఇది ఎంతో ఆనందదాయకం. NHRC నుంచి వారికి మేము ప్రత్యేక కృతజ్ఞత.
జై శ్రీరామ్, జై గోమాత. ఇందూరు దేవాలయాల పరిశుభ్రత కమిటీ ఆధ్వర్యంలో ప్రతి బుధవారం జరిగే సేవా కార్యక్రమంలో ఈరోజు శ్రీ నీలకంఠేశ్వర స్వామి దేవాలయంలో పరిశుభ్రత కార్యక్రమం చాలా బ్రహ్మాండంగా జరిగింది. ఈరోజు దాదాపు 100 మంది సభ్యులు కుటుంబ సమేతంగా పాల్గొన్నారు. ఇలాగే ప్రతి వారము మీరు వస్తూ మీరు నలుగురిని తీసుకొచ్చే ప్రయత్నం చేయండి. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై గోమాత, జై గోమాత.
శివాయ. ఇందూరు పట్టణం నందు నడిబొడ్డున గల శ్రీ నీలకంఠేశ్వర స్వామి దేవాలయం నందు గో పరిరక్షణ సమితి ఆధ్వర్యంలో దేవాలయాల శుభ్రత చేయుటకు గాను ఒక కంకణం తీసుకున్న వీరందరికీ ధన్యవాదములు. ఈరోజు శ్రీ నీలకంఠేశ్వర స్వామి దేవాలయం నందు పరిశుభ్రత కార్యక్రమము దేవాలయం పూర్తిగా చేసినందుకు వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ అభినందనలు తెలియజేస్తున్నాం. ఇదే విధంగా చాలా దేవాలయాల యందు చేయగలరని విన్నవించుతున్నాం.
జై శ్రీరామ్.
కోనేరు.
కోనేరు.
బోలో నీలకంఠేశ్వర భగవానికి. కరుణించి రావా మమ్మేలుకోవా ఓ నీలకంఠేశ్వర.
అమ్మ.
ఒక నిమిషం సారాలు.
జై శ్రీరామ్, జై శ్రీరామ్. కరుణించి రావా మమ్మేలుకోవా ఓ నీలకంఠేశ్వరా, ఓ నీలకంఠేశ్వరా. కరుణించి రావా మమ్మేలుకోవా ఓ నీలకంఠేశ్వరా, ఓ నీలకంఠేశ్వరా. అభయ హస్తాలన్నీ అందించు మాకు, కరుణించి రావా మమ్మేలుకోవా ఓ నీలకంఠేశ్వరా, ఓ నీలకంఠేశ్వరా. పూజలు చేసి కోరిక మాలో ఎంతో పెరిగేను, పూజలు చేసి కోరిక మాలో ఎంతో పెరిగేను. ఎందుకు మాలో ఎన్నో ఆశలు నీపై కలిగేను, ఓ నీలకంఠేశ్వరా. అందరిలో ఉంటే నీ దయ కోరేమో, నీ దయ రావా మమ్మేలుకోవా, కరుణించి రావా మమ్మేలుకోవా, ఓ నీలకంఠేశ్వరా, ఓ నీలకంఠేశ్వరా. జై శ్రీరామ్. వారణాసిపతే కాశీపతే వారణాసిపతే గంగా జటాజూట గౌరీపతే యములాడ రాజన్న కాశీపతే శ్రీశైల మల్లన్న శంకర శివ శంకర శివ శంకర శివ శంభో మహాదేవ శంకర శివ. బోలో శంకర భగవాన్ కీ జై. కంఠేశ్వరంలో ఉన్నాము, నీలకంఠుని చూసాము, చరితార్థాన్ని పొందాము, రుద్రభూమిని కన్నాము, నయనానందము పొందాము. రాళ్ళన్నీ లింగాలే, నీళ్ళన్నీ తీర్థాలే, రాళ్ళన్నీ లింగాలే, నీళ్ళన్నీ తీర్థాలే. జనులంతా దేవతలే, భూలోకంలో కైలాసమే, భూలోకంలో కైలాసమే, భూలోకంలో కైలాసమే. రుద్రభూమినే కన్నాము, నయనానందము పొందాము,
రుద్రభూమినే కన్నాము,
నయనానందము తీర్థాలే. జనులంతా దేవతలే, భూలోకంలో కైలాసమే, భూలోకంలో కైలాసమే, భూలోకంలో కైలాసమే, భూలోకంలో కైలాసమే,
భూలోకంలో శంకర భక్తవ శంకర శంభో నమో నమో. శివ శివ శంకర భక్తవ శంకర శంభో.
తీర్థాలు తీసుకున్నాక కోటి తీర్థ జలస్నానం, కోటి పాప పరిహారం, గంగా సాగర సంగమము, సైకత లింగ పూజనము.
ఒక్కొక్కరు తీసుకోండి ప్రసాదం. ప్రసాదం తీసుకోండి.
నీళ్ళన్నీ తీర్థాలే, నీళ్ళన్నీ లింగాలే, నీళ్ళన్నీ తీర్థాలే, జనులంతా దేవతలే, భూలోకంలో కైలాసమే, భూలోకంలో కైలాసమే, భూలోకంలో కైలాసమే. బోలో విఘ్నేశ్వర భగవాన్ की జై.
నందీశ్వర భగవానికి. శంభో శంకర, శంభో శంకర. జై గోమాత, జై గోమాత, జై మాతా, జై గోమాత, జై జై గోమాత, జై గోమాత. శంభో శంకర.
జై గోమాత, జై గోమాత, జై గోమాత, జై శ్రీరామ్, జై శ్రీరామ్. రామ లక్ష్మణ జానకి జై బోలో హనుమాన్ కి. రామ లక్ష్మణ జానకి జై బోలో హనుమాన్ కి. రామ లక్ష్మణ జానకి జై బోలో హనుమాన్ కి. జై శ్రీరామ్. జై శ్రీరామ్.